హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను కార్న్ తోటి బగారా చేస్తున్నాను. కార్న్ వేసి స్వీట్ కార్న్ చాలా బాగుంటుందండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. నేను స్టవ్ వెలిగించాను, కుక్కర్ పెట్టుకున్నాను, కుక్కర్లో చేస్తా. దీంట్లో 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నేను ఇద్దరికి సరిపోని చేస్తున్నానండి, మీరు ఈ లెక్కన ఇంకెక్కువ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది కరగాలి, నెయ్యి వేడెక్కాలి. నెయ్యి కరిగిందండి. దీంట్లో ఒక్క బగారాకు 2 ముక్కలుగా కట్ చేశాను, వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ షాజీరా, 3 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేశాను, అవి సగం వేగినాయండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకోండి. తర్వాత ఒక్క క్యారెట్ అండి, ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక ఆలు అండి, ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను, పొట్టు తీసి ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా వేగాలండి మంచిగా. తర్వాత అవి వేగుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇది కూడా అన్నితో పాటు వేగుతుంటుంది. అవి వేగుతున్నాయండి, సగం వేగాయి. ఇప్పుడు పుదీనా అండి, ఒక చిన్న కట్ట పుదీనా కట్ చేసుకోండి. ఆకులే వేసాను, కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇప్పుడు కార్న్ వేసుకోండి, స్వీట్ కార్న్. ఇవి ఒక చిన్న గిన్నెడు అవుతాయి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. నేను ఇద్దరికి సరిపోని చేస్తున్నాను. ఇవి కూడా వేయించుకోవాలండి. అవి వేగుతున్నాయండి మంచిగా, పచ్చివాసన అంతా పోయింది. నేను ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టానండి. ఇప్పుడు దానికి సరిపడా మనం నీళ్ళు వేసుకుందాము. హాఫ్ అన్ అవర్ నానబెట్టాను కాబట్టి మనకి 1.5 సరిపోతుంది. ఒక్కొక్క గ్లాస్కి 1.5 లెక్కన పోసుకోండి. అంటే 3 గ్లాసులు పోస్తే 2 గ్లాసుల బియ్యానికి సరిపోతాయి అన్నమాట. మళ్ళీ కుక్కర్లో కూడా చేస్తున్నాం కాబట్టి ఎక్కువ పట్టవు. ఇప్పుడు ఇలా ఉన్నాక ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవాలండి. తర్వాత ఒకసారి కలపండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. ఇది నీళ్ళలో కరిగిన తర్వాత రుచి చూసుకొని మళ్ళీ తర్వాత తక్కువ ఉంటే వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూను గరం మసాలా అండి. ఇందులో లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, తర్వాత ధనియాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ పొడి అండి ఇది. ఇప్పుడు ఇది మరగాలండి. ఇప్పుడు మీరు వాటర్లో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోండి. సరిపోయిందండి, బాగుంది. ఇప్పుడు వాటర్ అంతా మరగాలి మనకి. మూత పెట్టేద్దాము. మూత పెడితే తొందరగా వాటర్ మరుగుద్ది. మరుగుతున్నాయండి వాటర్. ఇప్పుడు నేను బియ్యంలో వాటర్ అంతా తీసేసి తీసుకొచ్చాను, ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది బాగుంటుందండి, చాలా బాగుంటుంది, మంచిగా తినొస్తుంది. పిల్లలు కూడా పెద్దగా ఘాటు అది ఏమనరు. మనం లవంగాలని పొడి చేసి కొట్టాం కదా, లవంగాలు కూడా చాలా లైట్గా ఉన్నాయండి, ఎక్కువ మసాలా కూడా లేదు. ఎవరైనా హాయిగా తినొచ్చు అనమాట. ఇది టేస్టీగా ఉంటుంది. మీరు బాక్స్లో పెట్టైనా పిల్లలకి ఇవ్వచ్చు. సైడ్కి ఏ డిష్ అయినా కొంచెం లైట్గా ఫ్రై చేసింది ఏదైనా పెట్టినా బాగుంటుంది. ఇది బాగా మరగాలండి. నేను మూత పెడతాను, మళ్ళీ చూద్దాం 2 నిమిషాల తర్వాత. చూడండి, ఉడుకు పడుతుంది. ఇప్పుడు మనము ఒక్కసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి వెయిట్ పెట్టేస్తాను నేను. స్టవ్ మీడియంగా ఉందండి. 2 విజిల్లు రానివ్వండి, లేదా ఒక విజిల్ వచ్చిన తర్వాత మనం ఇలా కలిపితే వాటర్ రానప్పుడు బంద్ చేసుకోవాలి. నేను చూపిస్తా తర్వాత. నేను స్టవ్ మీడియంగా పెట్టుకుంటానండి. ఒక విజిల్ వచ్చేదాకా వెయిట్ చేద్దాము. చూడండి, ఒక విజిల్ వచ్చింది. మనకు ఒక్క చుక్క కూడా బయటికి రాలేదు. అంటే మనకు అన్నం అయిపోయినట్టే. కొంచెం ఇప్పుడు సిమ్లో పెట్టుకొని 2 సెకండ్ల తర్వాత స్టవ్ బంద్ చేసుకుందామండి. కుక్కర్ చల్లగా అయిందండి. నేను తీసి ప్లేట్లోకి సర్వ్ చేశాను. ఎంత బాగా అయిందంటే అంత చాలా టేస్టీగా ఉందండి. పిల్లలైతే బాగా లైక్ చేస్తారు. మీ ఇంట్లో కనుక పిల్లలుంటే ఒక్కసారి ఇది ట్రై చేసి వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. సూపర్ డిష్ అండి ఇదైతే. హెల్దీకి హెల్దీ, మనకు పెద్దగా మసాలాలు కూడా ఎక్కువ లేవు. తొందరగా అండి, 10 నిమిషాల్లో మనం చేయొచ్చు ఇది. కుక్కర్లో అయితే ఈజీగా చేయొచ్చు. నాకైతే బాగా నచ్చిందండి. మరి మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ వస్తుంది, ఆల్ కూడా క్లిక్ చేస్తే నా వంటలన్నీ మీకు వస్తాయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.